హాయ్ అండి. నమస్తే. ఇవాళ మనము ఎక్స్‌క్లూజివ్ కలెక్షన్స్‌ని చూస్తూ ఉన్నామండి. కేవలం సెవరీన్నర నుండి రెండు సెవరీల లోపలే నెక్లెస్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. ఈ డిజైన్స్ అన్నీ కూడా Cmr legacy of jewellery Nizampet బ్రాంచ్‌లో ప్రస్తుతం అవైలబుల్ ఉన్నటువంటి మోడల్స్ అన్నమాట. కలెక్షన్ చాలా బాగున్నాయండి. లేట్ చేయకుండా డిజైన్స్ అన్నీ కూడా క్లియర్‌గా ఒకసారి చూసేద్దాము.
Kotha bangaru lokam.
So first అయితే మనము ట్రెడిషనల్ లుక్లో లక్ష్మీదేవి అలాగే ఫ్లవర్ ప్యాటర్న్లో ఎలివేట్ అవుతూ వచ్చినటువంటి నెక్లెస్ చూస్తూ ఉన్నామండి. అండ్ ఈ డిజైన్లో వచ్చేప్పటికి పైనంతా పోటా స్టోన్స్ వచ్చాయండి. అండ్ వెయిట్ కూడా twelve point eight six eight grams ఉంది. అలాగే నెక్స్ట్ మోడల్ని చూసేద్దాము. సో ఈ ప్యాటర్న్ కూడా టోటల్గా అమ్మవారితో వస్తుందండి. సో ఇవన్నీ కూడా లైట్ వెయిట్లోనే నెల్లూరు వర్క్లో డిజైన్ చేసినటువంటి మోడల్స్ అండి. ప్రెజెంట్ పెరుగుతున్న గోల్డ్ రేట్ని ఉద్దేశించి లైట్ వెయిట్లోనే బెస్ట్ కలెక్షన్స్ని అయితే తీసుకొస్తూ ఉన్నారండి. సో ఈ మధ్య మనం చేస్తున్న కలెక్షన్ అంతా కూడా లైట్ వెయిట్లోనే గ్రాండ్గా కనిపించేటువంటి నెక్లెసెస్ are హారమ్స్. మనం చూసుకుంటే సెట్ వైజ్ కూడా మనకు నెక్లెస్ అండ్ హారం కలిపి ఒక నాలుగు తులాల్లోనే వచ్చేలాగా అయితే మనం చూపిస్తూ ఉన్నామండి. అంత లైట్ వెయిట్ కలెక్షన్స్ని ఈ మధ్య కాలంలో మనం ఎక్స్ప్లోర్ చేస్తూ ఉన్నాము. ఇలాంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అంతా కూడా ఎప్పటికప్పుడు రెగ్యులర్ అప్డేట్స్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఫర్దర్గా నేను పెట్టేటువంటి all type of gold jewellery కలెక్షన్స్ని మీరు మిస్ కాకుండా విజిట్ చేయొచ్చండి. డిజైన్స్ మాత్రం చాలా బాగున్నాయండి. వెరీ లైట్ వెయిట్, అలాగే మనకు ట్రెడిషనల్ లుక్లో వచ్చాయండి. చాలా బాగున్నాయి. ఒక్కొక్క డిజైన్ కూడా ఒక్కొక్క డిఫరెంట్ ప్యాటర్న్లో డిజైన్ చేసినటువంటి మోడల్స్ అన్నమాట. ఇప్పుడు మనం చూస్తున్న ఈ డిజైన్లు లాకెట్ లక్ష్మీదేవితో వస్తుంది. టూ సైడ్స్ కూడా పికాక్స్ ఇచ్చారండి. నెక్ పార్ట్ అంతా కూడా చైన్ ఫినిషింగ్ వచ్చింది. Fifteen point double five three grams ఉందండి. ప్రస్తుతం ఈ కలెక్షన్ అంతా కూడా నిజాంపేట్ బ్రాంచ్లో అవైలబుల్ ఉన్నాయి. హైదరాబాద్ లొకేషన్లో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేయండి అండి. స్టోర్ విజిట్ చేసి ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ఒకవేళ స్టోర్ విజిట్ చేయడానికి పాసిబిలిటీ లేదు అనుకుంటే వీడియో కాల్ సపోర్ట్ అనేది ఉంటుందండి. అబౌట్ టెన్ గ్రామ్స్ పర్చేస్ చేస్తే ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీని కూడా ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. Cmr legacy of jewellery Hyderabad and Telangana బ్రాంచెస్లో మనకు ఈ అవకాశం ఉంటుంది. అలాగే వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుందండి. సో వీడియో కాల్ త్రూ మీరు స్టోర్ నుండి ఏ కైండ్ ఆఫ్ జ్యువెలరీని విజిట్ చేయాలి అనుకున్నా కూడా మీరు ఇంట్లో నుంచే చక్కగా వీడియో కాల్ త్రూ కలెక్షన్స్ని అయితే విజిట్ చేయొచ్చు. అలాగే మన ఛానల్లో కూడా రెగ్యులర్గా అప్డేట్స్ వస్తాయి. అండ్ మన kotha bangaru lokam official Instagram పేజ్లో కూడా రెగ్యులర్గా మనము న్యూ కలెక్షన్స్ని అప్డేట్ చేస్తూ ఉంటామండి. సో ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ నెక్లెస్ వచ్చేప్పటికి ఓన్లీ రూబీ స్టోన్ స్టైల్లో ఇష్టపడే వాళ్ళకు బెస్ట్ మోడల్ అండి. Fourteen point nine two grams ఉంది. అండ్ ఈ కలెక్షన్ అన్నింటికీ కూడా బ్యాక్ థ్రెడ్ వస్తుందండి. బ్యాక్ చైన్స్ కావాలి అనుకుంటే బ్యాక్ చైన్లో మోడల్స్ అయితే సపరేట్గా అవైలబుల్ ఉంటాయండి.
అండ్ నెక్స్ట్ గజలక్ష్మి అమ్మవారి లాకెట్తో వచ్చినటువంటి డిజైన్ చూస్తూ ఉన్నాము. పర్ల్ డ్రాప్స్ ఇచ్చారండి. అలాగే నెక్లెస్ అంతా కూడా పికాక్ మోటివ్స్తో పాటు చిన్న చిన్న ఫ్లవర్ మోటివ్స్ అయితే హైలైట్ అయ్యాయండి స్టోన్ ప్యాటర్న్లో. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. ఇది కూడా మనకు లక్ష్మీదేవి మరియు పికాక్ కాంబినేషన్లో వస్తుందండి. అండ్ డబల్ లాకెట్ ఇచ్చారండి ఈ డిజైన్లో అయితే. సో ఇందులో కూడా మనకు పర్ల్ డ్రాప్స్ అనేది ఇంక్లూడ్ అయ్యాయి. వెయిట్ వచ్చేప్పటికి ఫోర్టీన్ పాయింట్ సెవెన్ త్రీ గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ని చూసేద్దామండి. సో ఇది మనకు యూ షేప్ లుక్ అనేది ఉంటుందండి. వేర్ చేస్తే మాత్రం లైట్ వెయిట్లోనే గ్రాండ్ అపీరెన్స్ అనేది క్రియేట్ అవుతుంది. అంత బాగుంది డిజైన్ అయితే, లక్ష్మీదేవితో వచ్చేసిందండి. ఇవన్నీ కూడా నెల్లూరు వర్క్లో డిజైన్ చేసిన నెక్లెస్ కలెక్షన్స్ అండి. అండ్ పర్ల్ డ్రాప్స్ అయితే వచ్చేసాయి. Thirteen point nine four eight grams ఉంది గోల్డ్ వెయిట్. బ్యాక్ చైన్స్లో కూడా సపరేట్గా మనకు మోడల్స్ అనేది అవైలబుల్ ఉంటాయండి. సో మీకు బ్యాక్ చైన్ రిక్వైర్మెంట్ ఉంటే డైరెక్ట్గా మీరు స్టోర్ విజిట్ చేసి లేదా వీడియో కాల్ త్రూ విజిట్ చేసి అయినా సరే మీకు నచ్చిన డిజైన్ని పర్చేస్ చేసుకోవచ్చండి. అండ్ లైట్ వెయిట్లో నెక్లెస్ అండి. సో ఈ డిజైన్ అయితే మనకు సెవెన్నర లోపలే అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. ఇది కూడా మనకు రూబీ స్టోన్స్తో హైలైట్ అవుతూ వస్తుందండి. ఇటాలియన్ వర్క్లో డిజైన్ చేశారండి. అండ్ లాకెట్ కూడా ఫ్లవర్ మోడల్లో వచ్చేసింది. సింగిల్ మువ్వ డ్రాప్ ఇచ్చారు. వెయిట్ కూడా fourteen point one six three grams ఉంది. ఈ నెక్లెస్కి ఎస్పెషల్లీ మనకు బ్యాక్ సైడ్ కూడా ఒక థిన్ లైన్ అనేది వస్తుందండి. చాలా బాగుంటుంది సాలిడ్గా. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది వచ్చేప్పటికి మనకు లక్ష్మీదేవితో పాటు ఆల్టర్నేటివ్గా పికాక్ స్టైల్లో వచ్చిందండి. వేర్ చేస్తే చాలా బాగుంటుంది. ఫ్లెక్సిబుల్ నెక్లెస్ అనమాట. అండ్ బీడ్స్తో పాటు పర్ల్స్ మువ్వలు వచ్చేసాయి. సిక్స్టీన్ పాయింట్ నైన్ గ్రామ్స్లో డిజైన్ చేశారండి. నెక్స్ట్ మోడల్ చూద్దాము. సో ఇది కూడా మనకు నెల్లూరు వర్క్లో వన్ మోర్ నెక్లెస్ అనమాట. డీటెయిలింగ్ చూసుకుంటే పికాక్స్ అయితే వచ్చేసాయండి. అండ్ లాకెట్లో కూడా మనకు రాధాకృష్ణుల్ని ఇచ్చారండి ఈ నెక్లెస్లో. అండ్ వెయిట్ వచ్చేప్పటికి sixteen point one nine grams ఉంది. కెంపులు, పచ్చలు, సీజెట్స్ అయితే ఇంక్లూడ్ అయితే అయి ఉన్నాయన్నమాట. నెక్స్ట్ మోడల్ చూద్దామండి. సో you షేప్లో డిజైన్ చేసిన సెమీ యాంటిక్ స్టైల్ మోడల్ అండి. ఇది కూడా మనకు నెల్లూరు వర్క్లోనే డిజైన్ చేయడం జరిగిందండి. అండ్ ఇందులో వచ్చేప్పటికి గ్రీన్ స్టోన్స్ హైలైట్ అవుతాయి. పికాక్ మోటివ్స్ కూడా చాలా బాగున్నాయండి. మిడిల్లో అమ్మవారి లాకెట్ వస్తుంది. Sixteen point six four grams ఉంది. అండ్ వి షేప్లో డిజైన్ చేసినటువంటి మరొక నెక్లెస్ చూస్తూ ఉన్నామండి. ఈ నెక్లెస్లో కూడా కెంపులు, పచ్చలు, సీజెట్స్ ఇంక్లూడ్ అయ్యాయండి. ఇంతకు ముందు కూడా మనము డబల్ లాకెట్ ప్యాటర్న్ చూసాం కదా, అదే స్టైల్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. ఈ డిజైన్ వచ్చేప్పటికి ఫిఫ్టీన్ పాయింట్ టూ సెవెన్ గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. ఈ డిజైన్స్ అన్నీ కూడా ప్రస్తుతం C M R legacy of jewellery Nizampet బ్రాంచ్లో అవైలబుల్ ఉన్నాయండి. సో పాసిబిలిటీ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేసేయండి. లేదు అనుకుంటే వీడియో కాల్ త్రూ కలెక్షన్స్ని విజిట్ చేయొచ్చు. ఇది వన్ మోర్ నెక్లెస్ అండి.
లాకెట్ వచ్చేప్పటికి లక్ష్మీదేవి అండ్ పికాక్స్ కాంబినేషన్లో వస్తుంది. నెక్లెస్ అంతా కూడా పికాక్ మోటివ్స్తో ఎలివేట్ అవుతుందండి. అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఇదంతా కూడా మనకు అమ్మవారి డీటెయిలింగ్ మరియు ఆల్టర్నేటివ్గా స్టోన్ ప్యాటర్న్లో వచ్చేసిందండి. వి షేప్లో డిజైన్ చేసినటువంటి నెక్లెస్. నెల్లూరు వర్క్లో ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ అయితే బాగా ఎక్కువగా సేల్ అవుతూ ఉండడంతో మరలా మరలా తెప్పిస్తూ ఉన్నారండి. అండ్ లైట్ వెయిట్లోనే కొంచెం గ్రాండ్గా కనిపిస్తూ ఉన్నాయి కదా, సో ఎక్కువగా రిపీటెడ్గా అడుగుతున్నటువంటి కలెక్షన్స్ అన్నమాట ఇవైతే. అండ్ ఇది వన్ మోర్ నెక్లెస్ అండి. Thirteen point two seven four grams of gold వెయిట్లో లాకెట్ లక్ష్మీదేవితో వస్తుంది. నెక్లెస్ అంతా డ్రాప్ షేప్లో ఇచ్చారు. Pink, green and white సీజెట్స్ అయితే ఇంక్లూడ్ చేయడం జరిగిందండి. అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఇది కూడా యూ షేప్ ప్యాటర్న్లో ఉంటుందండి. అండ్ డిజైన్ వైజ్ చూసుకుంటే పికాక్ మోటివ్స్తో పాటు రాధాకృష్ణులు అయితే వస్తారనమాట. Sixteen point four zero three grams ఉందండి. Only ruby stone and సీజెట్స్ కాంబినేషన్లో హైలైట్ చేస్తూ డిజైన్ చేశారు. టోటల్గా మనకు పర్ల్ డ్రాప్స్ అనేది ఇంక్లూడ్ అవుతాయండి. అలాగే నెక్స్ట్ మోడల్ అండి. ఇది కూడా వి షేప్లో వన్ మోర్ నెక్లెస్. సో ఇందులో వచ్చేప్పటికి మనకు లక్ష్మీదేవి మరియు పికాక్ డిజైన్తో పాటు రూబీ స్టోన్ హైలైట్ అవుతుంది. పికాక్ డిజైన్తో పాటు లాకెట్లో కూడా లక్ష్మీదేవిని ఇచ్చారండి. అండ్ పర్ల్స్ అయితే వచ్చేసాయి. Eighteen point four seven grams ఉందండి ఈ నెక్లెస్ వెయిట్. అలాగే యూ షేప్లో డిజైన్ చేసినటువంటి మరొక నెక్లెస్ చూస్తూ ఉన్నాము. ఇంతకు ముందు మనం చూసినటువంటి యూ షేప్ నెక్లెస్కి ఈ నెక్లెస్కి డిఫరెన్స్ వచ్చేప్పటికి అది పికాక్స్ లక్ష్మీదేవి ఉంటుంది. ఈ నెక్లెస్ టోటల్లీ అమ్మవారితోనే ఎలివేట్ అవుతూ వస్తుంది. అండ్ ఈ design weight seventeen point two one eight గ్రామ్స్లో available ఉందండి. అండ్ టూ లైన్ ప్యాటర్న్లో ఇది ప్రెజెంట్ ట్రెండ్ అవుతున్నటువంటి నెక్లెస్ అండి. రూబీ స్టోన్ స్టైల్లో వస్తుంది. సైడ్ బ్రోచెస్ ఇచ్చారు. అలాగే లాకెట్ చూసుకుంటే చాంద్బాలి స్టైల్లో వస్తుందండి. పైన కూడా చిన్న లక్ష్మీదేవిని ఇంక్లూడ్ చేశారు. అలాగే పర్ల్స్తో పాటు మువ్వలు వచ్చేసాయండి. వెయిట్ వచ్చేసి nineteen point four six one grams ఉంది. కలెక్షన్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.